హరే కృష్ణ. ఈరోజు బీరకాయతో రెండు రకాల కూరలు చేయటం చూపిస్తానండి. ఒకటి కమ్మటి కూర, ఒకటి మసాలా కూర. బీరకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకోవాలి. కమ్మటి కూర కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి తీసుకోవాలి. కొద్దిగా శనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలండి. మసాలా కూరకి శనగపప్పు వాడతాము. రెండు రకాల కూరలు ఒకేసారి చేసేసుకుందామండి. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని తాలింపు వేసేసుకుందాం. సెకండ్ బౌల్లో కూడా కొద్దిగా జీలకర్ర వేసుకుని వేగించుకోవాలి. తాలింపు వేగిపోయిందండి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మిగిలిన ఉల్లిపాయ ముక్కలు వేరే గిన్నెలో వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయండి. సగం బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకుని సరిపడగా ఉప్పు, పసుపు వేసేసుకుని కలిపేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇంకొక 10 మినిట్స్ వరకు ఇది కదపాల్సిన పని లేదు, నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం మసాలా కూర తయారు చేసేసుకుందాం. ఇవి ఉల్లిపాయలు సగం వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నాక వేసి బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారి ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి కలుపుకోవాలి. ఉప్పు, కారం అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా వేసి కలుపుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు కూడా వేసి కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. శనగపప్పు వేసి కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. బీరకాయలో ఉన్న వాటర్ తోటే శనగపప్పు కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మన రెండు కూరలు నెమ్మదిగా ఉడుకుతున్నాయి. ఒక 10 మినిట్స్ వరకు చూసుకోక్కర్లేదండి. ఈ లోపల బీరపొట్టు పచ్చడి చేసేసుకుందాం. చట్నీ కోసం చిన్న మూకుడులో నూనె వేసుకొని పల్లీలు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి వేసి వేగించుకోవాలి. నువ్వుపప్పు, పల్లీలు వేగిపోయాక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఈ మూకుడులోనే బీరపొట్టు వేసేసుకోవాలి. బీరపొట్టుతో పాటు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి.
15 మినిట్స్ తర్వాత కూర ఇంకా ఉడుకుతూ ఉన్నదండి. బీరకాయ వాటర్ చాలా ఎక్కువ ఉన్నది, చాలా టైం పడుతున్నది. ఈ కూర వాటర్ ఎగిరే వరకు ఇలా పొయ్యి మీద ఉంచాలండి. చట్నీ కోసం మగ్గించుకున్న బీరకాయ తొక్కులు, టమాటా మగ్గిపోయినాయండి. వేగించుకున్న పల్లీలు, నువ్వుపప్పు మిక్సీలో ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకున్నాక బీరపొట్టు, టమాటాలు మగ్గించుకున్నది వేసేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవటమే. చట్నీ రెడీ అయిపోయిందండి. బీరపొట్టు పచ్చడి రెడీ. చాలా చాలా బాగుంటుందండి టేస్టు. ఇంత సింపుల్గా టమాటా, బీరపొట్టు, నువ్వుపప్పు, వేరుశనగ గుళ్ళు ఇవే వాడామండి మనం. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆఫ్టర్ 10 మినిట్స్ అంటే టోటల్ 20 మినిట్స్ తర్వాత కూర రెడీ అయిందండి. మసాలా కూర, కమ్మటి కూర రెండు రెండు గిన్నెల్లో ఎట్ ఏ టైం రెడీ. ఇంట్లో ఒకళ్ళు కమ్మగా కావాలి, ఒకళ్ళు కారంగా కావాలి అంటే ఇలా చేసేసుకోవచ్చు. చపాతీలో కూడా ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. ఇందులో మసాలా పౌడర్ వేయలేదు మనం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. కానీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బీరకాయ కమ్మటి కూర, బీరకాయ మసాలా కూర, బీర తొక్కులతో చట్నీ, 3 రకాలు సూపర్గా ఉంటాయి. ఇలా చేసుకుని తినండి.